అండి అటుకుల తాలింపు చేస్తున్నా. అటుకులు చెత్త లేకుంటే ఎదురేసుకోవాలి. తర్వాత గిన్నె పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని అటుకులు వేసుకోవాలి. వేసుకొని అటుకులు క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మామూలుగా షాలో ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకొని మళ్ళీ వేరే కడాయి పెట్టుకోవాలి. ఇట్లా పొడి కావాలన్నమాట. అప్పుడు ఫ్రై అయినట్టు వేరే కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని వంద గ్రాముల పల్లీలు, వంద గ్రాములు పుట్నాల పప్పు, పిడికడు జీడిపప్పు, పిడికడు బాదం పప్పు, పిడికడు ఎండుమిర్చి, పిడికడు కరివేపాకు, ఒక ఐదారు పచ్చిమిర్చీలు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని పిస్తా పిస్తా పప్పు కూడా వేసుకోవాలి పిడికడంతా. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు వేసుకోవాలి తగినంత. ఉప్పు వేసుకున్నాక కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పిడికడంతా ఎల్లిగడ్డ కచ్చపచ్చ దంచి వేసుకోవాలి. ఒక రెండు ఎల్లిగడ్డలు అనుకో. అవి వేసుకున్నాక పసుపు వేసుకోవాలి కొంచెం అంతా. వేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకొని ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత కొంచెం ఎండుకారం కూడా వేసుకోవాలి. పచ్చికారం ఎండుకారం వేసుకుంటే బాగుంటుంది. ఈ పోపు అంతా అటుకులలో పోసుకొని బాగా కలుపుకోవాలండి. పిల్లలకు మంచిగా ఒక వారం పది రోజులు పొద్దు పోతాయి ఈ స్నాక్. చాలా బాగుంటుంది సింపుల్గా. ఒకసారి ట్రై చేయండి అటుకుల తాలింపు.